ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చాయి? ఓటేశారు కదా ముందు. నేను తెలుగులో మాట్లాడుతున్నా, అర్థమవుతుంది కదా? ఓటేశారు కదా ముందు. మళ్ళీ ఎలా వచ్చారు మీరు? ఎలా వచ్చారు? ఎలా వచ్చారు?
అండి, నేను rajak. లేట్గా వెలుగులోకి వచ్చినటువంటి సంఘటన, దొంగ ఓట్లు నిన్న యథేచ్ఛగా వేశారన్నట్లుగా ఒక వీడియో అయితే సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే ఇది ఇక్కడ పుంగనూరులో జరిగిందంట. మన భద్రతా సిబ్బంది ఎవరైతే ఉంటారో, మన జవాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పట్టుకొని కుక్కలు కొట్టినట్టు కొట్టారు, కుక్కల్ని కొట్టినట్టు కొట్టారు. దేనికైనా ఒక విధానం ఉంటుంది. ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలో సర్వసాధారణం, సహజం కూడా. రిగ్గింగులు చేసుకుని గెలిచే గెలుప గెలుప రిగ్గింగ్లు చేసుకొని దొంగ ఓట్లు వేసుకొని గెలిచే గెలుప గెలుప. నిన్న పుంగనూరులో ఆ విధంగా దొంగ ఓట్లు వేస్తే కనపడితే మన జవాన్లు పట్టుకొని కుక్కల్ని కొట్టినట్టు కొట్టారు. కుక్కల్ని, అంతకు మించి ఏం లేదు. ఎంత దారుణం అండి, ఎంత దుర్మార్గం అండి. వాళ్ళ మన తెలుగు జవాన్ ఒక ఆయన ఉన్నాడు, మీరు వీడియో చూశారు కదా, తెలుగు జవాన్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన అడిగారు ఎవరైపోతున్నారు ఎక్కడి నుంచి అంటే మాట చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ రోజున పరిస్థితులు అలా తయారైనాయి. వ్యక్తిగత స్వలాభం కోసం గెలవాలని చెప్పేసి నిన్న భీమవరంలో కూడా ఒక ఇన్సిడెంట్ ఇదే జరిగిందంట. రాత్రి గొడవ, కంపు, చెప్పుకుంటే సిగ్గు చేయటం చెప్పేసి ఇప్పటివరకు నేను మాట్లాడను. ఏమంటారు అనుకున్నావు? గ్రంథి శ్రీనివాస్, భీమవరం నియోజకవర్గంలో గ్రంథి శ్రీనివాస్ ఈవీఎంలేవో ట్యాంపర్ అంట. రాత్రి అదొక గొడవ, అందరూ వెళ్ళి ఆ కొంప మీద పడితే ఆ కారులో దొంగతనంగా ఈవీఎంస్ తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు పట్టుకున్నటువంటి పరిస్థితి. ఎవరు చేశారు ఇదంతా? దేనికోసం చేశారు? గెలుపుల కోసమా? ఇలా గెలిచే గెలుపు ఒక గెలుపా? ఒక విధానం ఉంటుంది కదా. ఎంత సిగ్గుచేటు ఇలాంటి పనులు చేయడం అంటే. యథేచ్ఛగా దొంగ ఓట్లు వేసుకొని గెలిచి అధికారంలోకి వచ్చి ఏం చేద్దామని? నీతి నిజాయితీగా గెలవండి, మీరు చెప్పినటువంటి పనులు ప్రపంచానికి చూపించుకోండి. అది ఏ పార్టీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ, ఏ పార్టీ అయినా నీతి నిజాయితీగా రండి, మేము ఇది పగలు తీసామని చెప్పండి. ఎంతసేపు పోకుండా ఒకటి తిట్టుకోవడం, బూతులు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు అరే ఆడంత ఈడంత 420 నా కొడుకు, అలాంటి మాటలు మాట్లాడితే రాజకీయం చేస్తే గెలవలేమని దొంగ ఓట్లు వేయించుకుంటూ ఉంటే మన జవాన్లకు దొరికిపోతే కుక్కలను కొట్టినట్టు కొట్టినటువంటి పరిస్థితి, ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినటువంటి పరిస్థితి. అది సిగ్గులేని సమాజంలో మనం బతుకుతున్నటువంటి పరిస్థితి. డబ్బు కోసం కక్కుర్తిపడి ఇలాంటి బతుకులు బతకడం కంటే ఏ ట్రైన్ కిందో తలపెట్టి సావడం వేరు. మహా అయితే ఎంత ఇస్తారు వాళ్ళకి? మహా అయితే ఒక 5,000 6,000 కక్కుర్తి పడిపోయి ప్రజా జీవితాలు నాశనం చేస్తారు. అది ఏ పార్టీకి వేసినా సరే, అది జనసేనకి వేసినా నేను ఇదే విధంగా అంట, రిగ్గింగ్ ఇట్లాంటి దొంగ ఓట్లు వేస్తే, లేదు టీడీపీ పార్టీకి వేసినా ఇలాగే అంట. ఎందుకు వేయాలి దొంగ ఓట్లు? ఎందుకు వేయాలి? ఇదంతా కూడా నిన్న పుంగనూరులో జరిగిందంట. ఒక్కటే గొడవ, రచ్చ, కుక్కల కంటే హీనంగా కొట్టారు వాళ్ళని. కుక్కను అనకూడదు, ఎందుకంటే కుక్కలు కూడా మంచి అని చెప్పొచ్చు వీళ్ళతో కంపేర్ చేస్తే. ఎందుకంటే అవంటూ మనకు ప్రొటెక్షన్ ఇస్తే, మనతో మంచిగా మసులుతే, మనకి స్ట్రెస్ని లేకుండా చేస్తే అదైనా చేస్తే. వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు. అమ్మో వీళ్ళని జంతువులతో పోల్చడం కూడా పాపం అనమాట. అలాంటి వ్యక్తులు వీళ్ళు.